గ్రామీణ ప్రాంతాల స్వయం సహాయక బృందాల మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సదుద్దేశంతో అలీప్ సంస్థ అధ్యక్షులు రమాదేవి సారథ్యంలో ప్రపంచ బ్యాంక్ నిధులతో భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న ర్యాంప్ రైసింగ్ అండ్ యాక్సలరేటింగ్ MSME పర్ఫార్మెన్స్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వ పరిశ్రమల శాఖ మరియు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలతో సంయుక్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒకరోజు అవగాహన సదస్సు మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రం, డివిజన్ కేంద్రమైన నర్సాపూర్లో నిర్వహించడం జరిగింది. ఔత్సాహిక మహిళలకు అవగాహన సదస్సు తదనంతరం 15 రోజుల పరిశ్రమ నిర్వహణ, ఉత్పత్తుల మార్కెటింగ్ మెలకువలు మరియు నైపుణ్యాభివృద్ధి శిక్షణ నిర్వహించడం జరగనుంది అని, ఆచరణీయ పరిశ్రమలకు ఉద్యమ రిజిస్ట్రేషన్ మరియు బ్యాంకుల ద్వారా రుణ సహాయం కూడా ఇప్పించడం జరుగుతుంది అని నిర్వాహకులు తెలిపారు. ఈ ర్యాంప్ అవగాహన సదస్సు కార్యక్రమంలో అదనపు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి సరస్వతి, జిల్లా ప్రాజెక్టు మేనేజర్ మోహన్, జిల్లా వయోజన విద్యాధికారి మురళి, అలీప్ project officer Kashim Mohammed, project coordinator Kiran, Narsapur మరియు శివంపేట మండలాల ఎంపీఎంలు మార్గం గౌరీ శంకర్ వెంకటేశ్వర్లు, డిఎంజీ దత్తాత్రి, సీసీలు భాగ్య రవీందర్, ఆంజనేయులు, పోచయ్య, భాగ్య, స్వప్న, మమత, కల్పన, సీఏలు బాలేష్, శివలక్ష్మి, నరేష్, శ్రీనివాస్, రజని, పాండు, పర్వతాలు, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
కదా. సో మరి ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మనకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? బ్యాంక్ లింకేజ్ ద్వారా వస్తుంది, శ్రీనిధి ఇస్తున్నారు, సిఐఎఫ్ ఇస్తున్నారు, మీ సొంత డబ్బులు కూడా పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటున్నారా? రైట్. ఎంతమంది ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తండి కదా. 90% ఉన్నారు. అంటే ఒక 10% ఇప్పుడు నేను చేసుకోవడానికి వచ్చారు. సో రైట్, దీంట్లో ఒక చిన్నగా ఇప్పుడు మీరందరూ వ్యాపారాలు చేస్తున్నారు కదా. ఒకప్పుడు మీరు ఎవరిని డబ్బులు అడిగేవాళ్ళు? హస్బెండ్ను కానీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ ఎవరినో అడిగేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని ఎంతమంది అడుగుతున్నారు? మీ ఆయన మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాడా లేదా? అడగట్లే. సో గ్రేట్ కదా మరి, మనం గ్రేటా కదా. మరి ఈ చిన్న చిన్న వ్యాపారాల నుంచి ఇంకా పెద్దగా ఉన్న వ్యాపారాన్ని ఇంకా ఎలా డెవలప్ చేసుకోవాలి? సో ఇంకా మనం ఒక చిన్నగా ఇంట్లో వ్యాపారం పెట్టాము, ఏం పెట్టాము? చిన్నగా కిరాణం పెట్టాము. సో కిరాణంలో కొద్దిగా నడుస్తుంది, కొద్దిగా నడవదు. అదే కిరాణం పెట్టుకున్నామే టైలరింగ్ చేస్తుంది అనుకోండి, మల్టిపుల్ ఉండాలి.
ఒక మెంబరు ఒక్కదాని మీదనే ఆధారపడద్దు. సో టైలరింగ్ చేస్తుంది, టైలరింగ్ చేస్తూ కిరాణం అమ్ముకోవాలి. సో ఇంకా గిరాకీ వస్తుంది అనుకుంటే ఏం చేయాలి? టైలరింగ్ ఆమె చిన్న ఒక ఏమంటారు కబోర్డ్స్ ఉంటాయి కదా, ర్యాక్లు ఉంటాయి కదా, ఆ ర్యాక్లు పెట్టుకొని లేడీస్కి అవసరమయ్యేటి ఏమున్నాయి, పెట్టికోట్స్, చీర ఫాల్స్, చిన్న చిన్న మ్యాచింగ్ సెంటర్ లాగా. ఇప్పుడు నైటీలు ఎక్కువ యూజ్ అయ్యేది నైటీలు, లోపల పెట్టికోట్, లంగాలు, ఇవే కదా ఎక్కువ ఉపయోగపడతాయి మనకి. ఎక్కువ చిరిగిపోతాయి, ఎందుకంటే కంటిన్యూగా అవే వాడతాం. ఇక్కడికి వచ్చే ముందు మాత్రమే చీరలో డ్రెస్లో వేసుకుంటాం. ఇంటికి వెళ్ళాక ఏం చేస్తాం మనం? 10,000 పట్టు చీర ఉన్నా ఇంటికి వెళ్ళాక ఏం చేయాలి మనం? నైట్ వేసుకోవాలి. అది కంఫర్టబుల్ మనకి. ఇప్పుడు ఏంటంటే పని చేసుకోవడానికి అటు ఇటు బాగుంటుందని. సో అవి ఏమవుతున్నాయి, తొందర తొందరగా చిరిగిపోతాయి. రేపు నువ్వు అవి కూడా పెట్టుకున్నావు అనుకో, ఊర్లో ఉన్న వాళ్ళకి ఏం తెలిసిపోతుంది, పలానా లక్ష్మి దగ్గర నైటీలు దొరుకుతాయి, మనకు లంగా మ్యాచింగ్ కాలేదు, అరే పలానా లక్ష్మి దగ్గర లంగాలు కూడా దొరుకుతాయి. ఒక కిరాణమే ఉందా ఇక్కడ? సో నువ్వు ఎట్లా డెవలప్ అవుతున్నావు? సమ్మర్ వచ్చింది, ఓ ఫ్రిడ్జ్ పెట్టుకోవాలి. ఏం పోతాయి సమ్మర్లో ఎక్కువ? కూల్ డ్రింక్స్ పోతాయి, వాటర్ బాటిల్స్ పోతాయి, కంటిన్యూగా పెరుగు పాలు కూడా.
గ్రామీణ ప్రాంతాల స్వయ సహాయక బృందాల మహిళలను మరి పారిశ్రామికవేత్తలుగా మార్చటానికి అలీప్ సంస్థ అధ్యక్షురాలైనటువంటి రమాదేవి గారి సారథ్యం లోపల ఎంఎస్ఎంఈ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఎంఎస్ఎంఈ ద్వారా సెర్ప్ ద్వారా అందించబడినటువంటి ర్యాంప్ ప్రోగ్రాం లోపల భాగంగా ఒక్కరోజు కోసం మరి వీళ్ళకు అవగాహన కార్యక్రమాన్ని, పారిశ్రామిక అవగాహన కార్యక్రమాన్ని నర్సాపూర్ డివిజన్లో DPM గారి, ఏపీఎం గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం లోపల మరి దాదాపుగా 150 మంది స్వయం సహాయక బృందాల సభ్యులు పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, ఇప్పటికే పరిశ్రమలు నడుపుతున్నటువంటి చిన్న కుటీర పరిశ్రమలు నడుపుతున్నటువంటి వాళ్ళను ఒక పారిశ్రామికవేత్తలుగా కన్వర్ట్ చేయడానికి, మార్చడానికి ప్రభుత్వం ఇవ్వబడినటువంటి టార్గెట్లో భాగంగా మేము నర్సాపూర్ ప్రాంతం లోపల ఈరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులోపల వాళ్ళు ఎంపికైన వాళ్ళను తిరిగి 15 రోజుల పాటు మరి పారిశ్రామిక నిర్వహణ, పారిశ్రామిక రిజిస్ట్రేషను వంటి విధానాల లోపల ప్రత్యేకంగా ఏ ఏ రంగాల లోపల వాళ్ళు నిష్ణాతులై ఉన్నారో, పరిశ్రమలు నిర్వహిస్తున్నారో వాటి లోపల మెలకువలు నేర్పటానికి 15 రోజుల మరి ఆన్ టైం ప్రోగ్రాం లోపల ఇక్కడే అంటే మా మండలాల్లో ఎవరెవరైతే నివసిస్తున్నారో ఆ మండలాలకి దగ్గర లోపల 30-30 మందిని గ్రూపులుగా ఏర్పాటు చేసి మరి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది అలీప్ నిర్వహిస్తుంది. దానికి ఇప్పటికే మరి 100 మందిని మనము కౌన్సిలర్లుగా ఎంపిక చేయడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ ప్రోగ్రాం లోపల మరి సహకరించినటువంటి DPM మోహన్ గారికి, మరి అదేవిధంగా ఏపీఎం గౌరీశంకర్ గారికి, ఇతరులు ఏపీడీఓ గారు కూడా వచ్చారు, ఏపీడీ గారు కూడా, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఇది చాలా గొప్ప అవకాశము మహిళలకు. ఈ ప్రభుత్వము మహిళలకు చాలా చేయూతనిస్తూ అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నది. ప్రతి చోట కూడా మహిళలకు ముందుగా మరి లోన్లు ఇవ్వటం కానీ, అనేక ప్రత్యేక సదుపాయాలు కల్పించడం కానీ చేస్తున్నది. ఉదాహరణకి మరి మహిళలకి ఇంటర్నెట్ కనెక్షన్లలో, లేకపోతే బస్సులలో, లేకపోతే ఇతర పెట్రోల్ బంకులలో కూడా ప్రత్యేక సదుపాయాలు ఇస్తున్నది. వాటిని ఏ విధంగా పొందాలి అనే శిక్షణ మరి ఈ అలీప్ ద్వారా మేము ఇవ్వటం జరుగుతున్నది. మరి అలీప్ అనేటువంటిది లాభాపేక్ష లేని సంస్థ, ఎలాంటి ఫీజులు లేకుండా మీకు శిక్షణ చేయటం జరుగుతుంది. ఏ టైంలోనైనా అలీప్ నెంబర్లకు కాల్ చేయొచ్చు, మా కౌన్సిలర్లను కలవచ్చు, ఏపీఎం ద్వారా మమ్మల్ని చేరుకోవచ్చు. మహిళలందరూ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. మరి ఈ అవకాశాన్ని మాకు ఇక్కడ నర్సాపూర్లో కల్పించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. Thank.